మీకు ఎప్పుడోకప్పుడు దొడ్డికి కల్లోకైతే రా వచ్చి ఉండొచ్చు, అందుకనే మీరు ఈ వీడియో ఓపెన్ చేశారని తెలుసు. సో ఈరోజు ఈ వీడియోలో మనము దొడ్డి కల్లోకి వస్తే ఏమవుతుంది, అసలుకి ఎందుకు వస్తుంది, ఇంకా ఏ సిచ్యువేషన్స్లో వస్తే ఏం ఫలితాలు ఇస్తుంది అని చెప్పేసి ఈ వీడియోలో అయితే చూద్దాము. సో అందరు కూడా అరే దొడ్డి కల్లోకి వచ్చిందంటే చాలా అసలుకి ఏదో బ్యాడ్ వర్డ్ లాగా చాలా విచిత్రంగా చూస్తారు. కానీ దీనంత పాజిటివ్ కళ అండ్ పాజిటివ్గా ఇచ్చే రిజల్ట్స్ ఇంకెవరికీ అర్థం కాదు, నీకు తప్ప. నీ కళ వచ్చిందంటే నీకే రిజల్ట్స్ వస్తాయి, నీవే ఇదంతా మిరాకిల్ లాగా అనిపిస్తుంది. నేను నా లైఫ్లో కూడా ఇంకా మా మదర్కి కూడా ఇలాంటి కళ్ళలోకి వచ్చాయన్నమాట. మేము కూడా అప్పుడే అరే చీ గిదేంది మనకి ఇట్లా వస్తుంది కళ అని చెప్పేసి మా అమ్మ మా అమ్మమ్మకి ఇంకా వాళ్ళ పెద్దవాళ్ళకు ఉంటాం కదా, వాళ్ళకి ఫోన్ చేసి కనుక్కుంటే అసలుకి చాలా లక్కీ కళ అది అని చెప్పేసి అన్నారు. అయితే ఒకరోజు రియల్ ఇన్సిడెంట్ ఇది. ఒక సంవత్సరం నుంచి ఒక లోన్ అయితే మేము అప్లై చేస్తున్నాం, కానీ ఎప్పుడు కూడా అది రిజెక్ట్ అయిపోయింది. ఒకరోజు సడన్గా మా మదర్కి దొడ్డికి మొత్తం కల్లోకి వచ్చింది. మొత్తం దొడ్డి మొత్తము ఒంటి మీద ఉన్నట్టు, మొత్తం ఇట్లా నేల మీద పాకుతూ మొత్తం ఏంటంటే చాలా వినడానికి చాలా గలీజ్గా ఉన్నా కానీ అది వచ్చిన వారం రోజులకే మా ఇంటికి లక్ష్మీదేవత వచ్చింది. ఎన్ని అసలుకి ఆ లోన్ గురించి మేము సంవత్సరం పాటలు పడ్డాం కానీ రాలే. కానీ కళ వచ్చినాక ఒక వారం రోజులకే వచ్చింది. అప్పుడు అనుకున్నాం మరే ఇది చాలా పవర్ఫుల్, దీని మీద రీసెర్చ్ చేస్తే కూడా అప్పుడు తెలిసింది చాలా పాజిటివ్ డ్రీమ్. సో మీకు కూడా ఈ కళ వచ్చి వింటున్నట్టయితే మీకు చాలా పాజిటివ్ జరిగే ఉంటుంది. మీరు మీరు ఒకసారి నెమరేసుకోండి అంతే. ఇంకా కొత్త వాళ్ళకి ఎవరికన్నా లేకపోతే ఈరోజు వచ్చిన వాళ్ళకి డ్రీమ్ వచ్చిన వాళ్ళకైతే ఫస్ట్గా ముందుగా చెప్పేది ఏంటంటే ఈ కళ వచ్చింది కదా, సో చాలా positive. So different different situations అయితే మనం ఇప్పుడు అనాలిసిస్ చేద్దాము. ఫస్ట్ మీరు మీకు దొడ్డి కల్లో కనిపించింది అనుకోండి, ఏంటంటే ఫస్ట్ మీకు డబ్బులు అయితే వస్తాయి. అది డబ్బులు అంటే మీరు చేసే పనిలో ఎక్కువ డబ్బులు రావచ్చు, లేకపోతే ఇట్లా లోన్లు ఎప్పటి నుంచో ఉంటే అవన్నీ క్లియర్ క్లియర్ అయిపోవడము. సో మొత్తానికైతే మీకు మలం కనిపిస్తే డబ్బులు రావడం, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. అండ్ ఇప్పుడు మీరు అదే మలం మీదకి ఇప్పుడు కాలు పెట్టినారనుకోండి, అంటే ఏంది, ఒక పాజిటివ్ ఎనర్జీకి మీరు స్టెప్ వేసినట్టు. సో అదే చాలా లక్కీ సైన్, మీరు కొత్తగా ఏదో చేస్తున్నారని. ఇప్పుడు సపోజ్ మీరు మీ లైఫ్లో చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశారు. సో ఇప్పుడు మీకు ఈ కళ వచ్చింది అంటే ఏంది, ఒక కొత్త బిగినింగ్స్, మీ పాత బాధలన్నీ పోవడం, లేకపోతే అంటే మీకు ఇంకొంచెం జాబ్ షిఫ్టింగ్ అవ్వచ్చు, లేకపోతే కొత్త అవకాశాలు, ఏదో ఒకటి ఏదో ఒకటి మీకైతే డబ్బులు వస్తాయి మీరు దాని మీద అడుగు పెడితే. అయితే ఇప్పుడు మీరు కనిపి ఇప్పుడు దొడ్డికి కనిపించింది, మళ్ళీ ఇంకా దొడ్డికి మనం అడుగుపెట్టింది కానీ ఎంత లక్కీయో, ఇప్పుడు మీకు దొడ్డిని కడుక్కున్నట్టు, అంటే మీ బట్టల మీద మీరు దొడ్డి కడుక్కున్నట్టు కల వస్తే మాత్రం ఇంకా మంచిది. ఎందుకంటే ఇప్పుడు ఎన్ ఇప్పుడు దొడ్డికంటేనే మనకి డబ్బులు వచ్చినప్పుడు మీరు మీ మీద పడ్డది, మీరు దాన్ని తీసేస్తున్నారు అంటే ఏంది, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తీసేస్తున్నట్టు అనమాట. అంటడం బెస్టే, ఎందుకంటే ఇప్పుడు నెగిటివ్ ఎనర్జీ పోతేనే కదా పాజిటివ్ ఎనర్జీ వచ్చేది. సో నీ దగ్గర ఏమైతే దరిద్రాలు, బాధలు, ఇంకా ఏదైనా నీకు బ్యాడ్ సైన్స్ అవన్నీ కూడా పోతున్నట్టు, నిన్ను నువ్వు నిన్ను నీవు శుద్ధి చేసుకున్నట్టు అనమాట నిన్ను నువ్వు. ఇది ఎప్పుడు నీకు నీకు మలం అనేది కడుక్కున్నట్టు, క్లీనింగ్ పూప్ అనమాట ఈ ఈ సందర్భం. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే నీ బట్టలపై దొడ్డికి పడడం, నీ బట్టల మీద దొడ్డికి పడ్డది అంటే ఏంది, నీకు లక్ష్మీదేవత వస్తున్నట్టు, నీకు బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు, నీకు ఇంకా తిరుగులేనట్టు. అసలుకి అసలుకి ఈ కళలు కూడా ఎవరికి పడితే వాళ్ళకి పడవు అనమాట. ఏదో బాధలలో ఉన్న వాళ్ళకి, లేదంటే చాలా అదృష్టం ఉన్న వాళ్ళకే పడతాయి. నువ్వు దీన్ని కరెక్ట్గా సెట్ చేసుకుంటే నీకు జీవితం చాలా పైకి వస్తుంది. మనకి కళ్ళ పడ్డ వాళ్ళకి, మా ఇంట్లో మా అమ్మకి వస్తుంది, మాకు వస్తుంది కళలు. ఏ కళలు పడ్డా కానీ మాకు నిజమే జరుగుతాయి. అయితే ఇప్పుడు మన బట్టలపై దొడ్డికి పడడం వల్ల ఏంటంటే మనీ రిలేటెడ్ అయితే మనకి బ్లెస్సింగ్స్ వస్తాయన్నమాట. కాకపోతే రిలేషన్ పరంగా మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనము మనము ఎవరికన్నా ఎవరినన్నా మనము ఇతరుల మలం చూడడం అంటే వేరే వాళ్ళది దొడ్డికి పోవడం చూసినట్టయితే కల వస్తే ఇదేంటంటే ఇది కొంచెము మీరు వార్నింగ్ సైన్ లాగా అనుకోవచ్చు అనమాట. ఏంటంటే మనకు కొంచెం ప్రాబ్లమ్స్ వచ్చేటట్టు కనిపించినాయి అనమాట. వాళ్ళ స్ట్రెస్ అంతా కూడా మనం చూసినాం కాబట్టి కళ్ళ నుంచి ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. ఇంకా ఇంకా మీరే దొడ్డికి పోయినట్టు మీకు కల వచ్చింది అనుకోండి, ఏదో ఇక వస్తాయి కళలు అన్నప్పుడు అన్ని సందర్భాలలో వస్తాయి. ఈ సందర్భం మీరే దొడ్డికి పోయినట్టు కల వచ్చింది అనుకోండి, ఇది కూడా చాలా పాజిటివ్ సైనే. అంటే మీలో ఉన్న నెగిటివ్ పోతుంది, ఇంకా అబ్స్టికల్స్ పోతాయి, అంత చెడు అనేది కూడా పోతుంది అనమాట. ఒక క్లీనింగ్ క్లీనింగ్ లాగా అయిపోతుంది. సో ఇది కూడా ఒక మంచి కలనే. ఇప్పుడు మీకు దొడ్డికి వాసన వచ్చింది అనుకోండి, వాసన రావడం వెంటనే మీకు పైసలు వస్తాయి ఇల్లు కూడా, కాకపోతే కొంచెం లేటుగా వస్తాయి అన్నమాట. సో దీనికి కూడా పేషెన్స్గా ఉంచి మనం చేసుకోవచ్చు. సో మొత్తానికి మనకి దొడ్డి కల్లోకి వస్తే ఏమేమవుతుందంటే మనకి సడన్గా మనీ రావడము, గుడ్ లక్ రావడము, ఇంకా కొత్త ఆపర్చునిటీస్ అయితే వస్తాయి అన్నమాట. మన పాత కర్మలన్నీ కూడా పోతాయి, ఒక ఫ్రెష్ స్టార్ట్ అవుతుంది. మేమైతే రియల్ లైఫ్లోనైతే ఎమ్మట్లో డబ్బులు చూసినాం. నేను చాలా సందర్భాలలో నేను పర్సనల్గా చాలా సందర్భ నాకు ఈరోజు దొడ్డికి పోయినట్టు కల వచ్చింది, ఏదో ఒకటి ఇప్పుడు మనకు అలా రిలేటెడ్ పూప్ కలర్ రిలేటెడ్ వచ్చిందనుకోండి, ఒక వారం రోజుల్లో నాకు డబ్బులు వచ్చేస్తూనే ఉంటాయి, నాకు తెలిసిపోతూనే ఉంటుంది. కానీ నువ్వు దాన్ని ఏ ఎట్లా వచ్చింది, నువ్వు ఏ సిచ్యువేషన్లో ఉన్నావు, నువ్వు దాన్ని ఎట్లా కనెక్ట్ చేసుకొని సెట్ చేసుకున్నావు అనేదే ఇక్కడ మ్యాజిక్ అనమాట. నువ్వు దాన్ని ఇగ్నోర్ చేసినావు అనుకో, ఇగ్నోర్ లాగానే ఉంటుంది, అది వార్నింగ్ కూడా అవ్వచ్చు. సో దాన్ని నువ్వు ఎలైన్ చేసుకోవాలి. ఎలైన్ చేసుకొని మంచిగా బాగుపరిస్తే మంచిగా ఉంటుంది. ఈ కళ ఎవరికి పడితే అలాగే రాదు అసలుకి. సో ఇంతవరకు ఈ వీడియో చూస్తే thank you. And మీకు ఎలాంటి సందర్భాలు వచ్చిందో మీరు కామెంట్ చేయండి. అది నెక్స్ట్ లైక్స్ ఎక్కువ వస్తే దానికి కూడా నేను వీడియో తీస్తాను. ఉంటా, బాయ్. మరి వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి.